సో అందరికీ Vashista three sixty తరపున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. Hello all, welcome to Vashista three sixty, the world of English. My name is Raghavendra. So మా అందరి తరపున మరొక మారు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ రోజున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అంతా మంచే జరగాలని, చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగానే మనం ఈ దివ్యల పండుగ దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే ఈరోజు మేము మీ ముందుకు రావడానికి ముఖ్యమైన కారణం ఏంటి అని అంటే, మేము సోమవారం రోజు నుంచి ఒక బ్యాచ్ని స్టార్ట్ చేయాలనుకున్నాం. అంటే ఆ పండుగ రోజు అలాగే ఆ మరుసటి రోజు కూడా పండుగ వాతావరణంతో ఉండడం వల్ల ఈ స్పోకెన్ ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాస్ ఏదైతే ఉంటుందో దీన్ని బుధవారం రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో దానికి సంబంధించిన అప్డేట్ని మీ అందరికి ఇద్దామనే ఉద్దేశంతోనే మేము ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మేము న్యూ బ్యాచ్ని బుధవారం రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది సార్, మళ్ళీ నీట్గా చెప్తారా అంటే, సో ఆన్లైన్లో లైవ్లో ముఖాముఖి జూమ్ యాప్ ద్వారా మీరు ఇంటరాక్ట్ అవుతూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మేము ఒక కొత్త కోర్స్ని లాంచ్ చేసాం. అది అందరికీ తెలిసిందే, మన spoken English boot camp course అని. మరి ఈ బూట్ క్యాంప్ కోర్సులో ఎన్ని రోజుల పాటు మీరు మాకు ట్రైన్ చేస్తారు సార్, ఇందులో ఏ విధంగా ట్రైన్ చేస్తారు అనే విషయాలన్నింటినీ కూడా గత ప్రీవియస్ సెషన్స్లో మనం నేర్చుకున్నాం. అసలు ఇంగ్లీష్ని ఏ విధంగా నేర్చుకోవాలి, ఒక తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు కానీ, అసలు నాకు ఇంగ్లీష్ని బేసిక్స్ నుంచి నేర్చుకోవాలంటే ఎక్కడి నుంచి మేము నేర్చుకుంటే బాగుంటుంది సార్ అనేది గత ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను ఒకసారి. సో ముందుగా మనం నేర్చుకోవాల్సింది ఇంగ్లీషు భాషలో రెండు విషయాలు, బేసిక్ థింగ్స్ రెండు ఉన్నాయి. అందులో మొదటిది వొకాబులరీ. పదాలను గనక మనం ఎక్కువగా నేర్చుకున్నట్లయితే మనం, ఎందుకంటే ఎదుటి వారు ఉన్న మనతో మాట్లాడుతుంటే మనకు అర్థమవుతుంది, కానీ తిరిగి మాట్లాడాలంటేనే అర్థం కాదు. అలాంటప్పుడు పదాల కోసం మనం వెతుక్కోకుండా ఉండాలి అంటే ముందుగా పదాలు మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వర్బ్ ఫామ్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ వర్బ్ ఫామ్స్ని మనం ఒక thousand plus V one, V two, V three, V four, V five ఇలా ఐదు ఉండేటటువంటి థౌజండ్ ప్లస్ వర్బ్ ఫామ్స్ని, అంటే సుమారు ఐదు వేల పదాలు కలిగినటువంటివి, అంటే థౌజండ్ ప్లస్ వర్బ్ ఫామ్స్ ఉన్నటువంటి పీడిఎఫ్ని కూడా మన యాప్లో అవైలబుల్గా ఉంది మీకు. దాని ధర కేవలం తొమ్మిది రూపాయలు మాత్రమే, జస్ట్ నైన్ రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం, అది కూడా ఈ దివాళీ ఆఫర్ సందర్భంగా. సో ఈ బేసిక్ నాలెడ్జ్ ఉండేటటువంటి పీడిఎఫ్ కానివ్వండి, ఈ వర్బ్ ఫామ్స్ ఉండేటటువంటి పీడిఎఫ్ కానివ్వండి, ఈ వర్బ్ ఫామ్స్తో పాటు డైలీ లైఫ్ సెంటెన్సెస్ని కూడా ఇందులోనే మీకు ఫ్రీగా ఇస్తున్నాం. అది కేవలం నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. దీనికి కావాల్సిన వాళ్ళు Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకుని కింద మనకు డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తున్నాను. యాప్లో అయితే already thousand plus verb forms P D F అంటే ఆటోమేటిక్గా మీకు కనిపిస్తుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని వాట్సాప్లోకి సేవ్ చేసుకోవచ్చు, లేదా మిగతా వాళ్ళకి ఫార్వర్డ్ చేయొచ్చు, ప్రింట్ తీసుకుని కూడా చదవచ్చు. అయితే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ బూట్ క్యాంప్కి సంబంధించి మాకు ఏ విధంగా ట్రైన్ చేస్తారు సార్ అంటే, దీని డ్యూరేషన్ వచ్చేసి త్రీ మంత్స్ ఉంటుంది.
ఈ త్రీ మంత్స్లో భాగంగా వారానికి మూడు లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ ఉంటాయి. సోమ, బుధ, శుక్రవారాలు ఒక స్లాట్ ఉంటుంది. మంగళ, గురు, శనివారాలు ఒక స్లాట్స్ ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మా క్లాసులు డిఫరెంట్ టైమింగ్స్లో రాత్రి పది గంటల మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్లో మేము క్లాసెస్ చెప్తూ ఉన్నాం. మీకు ఇంకా డీటెయిల్గా తెలియాలి అని అంటే ప్రీవియస్ సెషన్లో నేను స్పోకెన్ ఇంగ్లీష్ బూట్ క్యాంప్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ప్రీవియస్ వీడియోలో చెప్పాను, దయచేసి చూడండి. ఇక్కడ ఈ దీపావళి సందర్భంగా ఈ దీపావళి సందర్భంగా మీ అందరికీ కూడా ఇంగ్లీష్ నేర్పించాలనే ఉద్దేశంతో ఆన్లైన్ క్లాసెస్ని ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ సెషన్లో మనం స్టార్ట్ చేసాము. కొత్త బ్యాచ్ని బుధవారం రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈ వెన్స్డే రోజున న్యూ బ్యాచ్ మనకు స్టార్ట్ అవుతుంది. ఈ వెన్స్డే రోజు స్టార్ట్ అయ్యేటటువంటి బ్యాచ్ ఆల్రెడీ కొంతమంది ఫిల్ అయ్యారు, ఇంకా కొంతమందికి మాత్రమే లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. వీళ్ళంత త్వరగా జాయిన్ అవ్వండి. Morning nine to ten, morning nine A M నుంచి టెన్ ఏఎం మధ్యన, అలాగే లెవెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ పిఎం మధ్యన, అలాగే టూ పిఎం నుంచి మధ్యాహ్నం త్రీ పిఎం మధ్యన. This is especially for women. ఎక్కువగా గృహిణులు, ఎక్కువగా లేడీస్ ఈ టైంలో two P M to three P M బ్యాచ్లో జాయిన్ అవుతున్నారు. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ ఏడు గంటల మధ్యన, రాత్రి బ్యాచ్ లాస్ట్ నైన్ పిఎం నుంచి టెన్ పిఎం మధ్యన ఇప్పుడు ఈ బుధవారం రోజు నుంచి మేము స్టార్ట్ చేయబోతున్నాం. ఈ స్టార్ట్ స్టార్ట్ చేసేటువంటి బ్యాచెస్ టైమింగ్స్ మీకు చెప్తున్నాను. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి టెన్ ఏఎం కానీ, లెవెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ పిఎం కానీ, మధ్యాహ్నం టూ టు త్రీ, ఇది ఎస్పెషల్లీ ఉమెన్ ఎక్కువగా జాయిన్ అవుతున్నారు. ఉమెన్ కోసమే డెడికేటెడ్గా క్లాసెస్ స్టార్ట్ చేశాం. ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ ఉంది, అలాగే నైన్ టు టెన్ బ్యాచెస్ ఉన్నాయి. వీటిలో జూమ్ యాప్ ద్వారా లైవ్గా ఇంటరాక్టివ్ సెషన్స్తో లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా ఇంగ్లీష్ నేర్పిస్తున్నాం. మరి ఇంత చెప్తున్నారు సార్, త్రీ మంత్స్లో మీరు నేర్పిస్తామంటున్నారు, తప్పకుండా నేర్పిస్తారా అంటే ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైగా కేవలం నాలుగు నెలల్లోనే ఐదు వందల మందికి పైగా ఈ కోర్స్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకున్నారు. వాళ్ళ వాళ్ళ కెరీర్ గోల్స్ని సాధిస్తూ ఇంగ్లీష్లో తెలుగు మన తెలుగులో ఎంత అనర్గళంగా మాట్లాడగలుగుతున్నామో అంతే అనర్గళంగా, కాన్ఫిడెంట్గా, ప్రొఫిషియెంట్గా, ఫ్లూయెంట్గా ఈ ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారు with the help of this spoken English boot camp course. దీని డ్యూరేషన్ ఎన్ని మంత్స్ ఉంటుంది సార్ అంటే త్రీ మంత్స్. సార్ దీని కాస్ట్ ఎంత అని మమ్మల్ని అడుగుతున్నారు. యాక్చువల్ ప్రైస్ దీనిది nine thousand nine hundred and ninety nine ఉంది. కానీ వశిష్ఠ త్రీ సిక్స్టీలో ఈ దీవాళీ సందర్భంగా కేవలం దీన్ని టూ ట్రిపుల్ నైన్కి మాత్రమే అందిస్తూ ఉన్నాం. టూ ట్రిపుల్ నైన్కి మాత్రమే అందిస్తూ ఉన్నాం. సార్ ఇంకాస్త డిస్కౌంట్ ఇవ్వండి అని మమ్మల్ని రెగ్యులర్గా కాల్స్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఈ దివాళీ సందర్భంగా ఈ దివాళీ సందర్భంగా మేము ఒక కొత్త కూపన్ కోడ్ని ఇస్తున్నాం. ఏఎస్హెచ్ఓకే, అశోక్ అనేటటువంటి క్యాపిటల్ లెటర్స్లో ఏఎస్హెచ్ఓకే అశోక్ అనేటటువంటి కూపన్ కోడ్ని కనుక మీరు ఎంటర్ చేస్తే మీకు ఇన్స్టంట్గా త్రీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ లభిస్తుంది. I mean ఈ కో ఈ ప్రైస్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది మీకు. ఇది కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్ ఈ రోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది, గమనించగలరు. ఇది మన బూట్ క్యాంప్ కోర్సుకి సంబంధించి. ఇంకా మీరు డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకున్నట్టయితే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు eight one zero six three double two four double seven అనే నంబర్కి కానీ, లేదా nine one eight two four six nine one eight two four six double five three two అనే నంబర్కి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Nine one eight two four six double five three two అనే ఈ టూ నంబర్స్కిలో ఏదైనా నెంబర్కి మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా సార్ మరి స్పెషల్ ఆఫర్స్ లాంటివి ఏం లేవా? మన Vashista three sixtyలో మమ్మల్ని రెగ్యులర్గా అడుగుతున్నారు. ఈ దివాళీ సందర్భంగా మేము మొన్న మేము రిలీజ్ చేసినటువంటి Express English twenty one days పుస్తకాన్ని చాలా బాగా ఆదరించారు మీరు. మేము ఇప్పటికే ప్రింట్ చేసిన కాపీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంకొక రెండు రోజుల్లో మొత్తం కంప్లీట్ అవ్వబోతున్నాయి. సో మళ్ళీ రీప్రింట్కి వెళ్తున్నాం, కొత్త పుస్తకాల్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్టాక్ అవైలబుల్గా ఉంచడానికి, I mean పుస్తకాలను అవైలబుల్గా ఉంచడానికి ట్రై చేస్తున్నాం. అండ్ పండగ సందర్భంగా రేపు ఎల్లుండి కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు బుక్ చేసిన వాళ్ళకి. మేము బుక్స్ అన్నింటినీ కూడా సోల్డ్ చేసాం. వెరీ లిమిటెడ్ కాపీస్ ఉన్నాయి, వీలైనంత తొందరగా గ్రాబ్ చేసుకోవచ్చు. మన ఆఫర్ ప్రైజ్లో త్రీ నైంటీ నైన్ ఉన్నటువంటి ఎంఆర్పిని కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే బుక్ని అందిస్తున్నాం. ఇది కూడా దివాళీ సందర్భంగా ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది. మీరు అమెజాన్ యాప్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, అలాగే మీషో యాప్లో కానీ, లేదా మన Vashista three sixty యాప్లో కానీ, మన Vashista three sixty app ఉంది కదా, ఇందులో అయితే డైరెక్ట్గా మీరు మీ అడ్రస్ని ఎంటర్ చేసి ఇమీడియట్గా పర్చేజ్ చేసి తెలుసుకోవచ్చు, ఇమీడియట్గా బుక్ని పొందొచ్చు. సో ఈ అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, మీషోలో కానీ, Vashista three sixty యాప్లో కానీ బుక్ అవైలబుల్గా ఉంది. ఇమీడియట్గా మీరు బుక్ని పర్చేస్ చేయండి. ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఇది కూడా కేవలం దివాళీ సందర్భంగా అందిస్తున్నాం. ఈ ఆఫర్ని వీలైనంత త్వరగా గ్రాబ్ చేయండి. అండ్ బుక్స్ కూడా లిమిటెడ్ బుక్స్ ఉన్నాయి, మళ్ళీ ఎక్కువ బుక్స్ని ప్రింట్ చేయిస్తున్నాం. అతి త్వరలో మీ ముందుకు ఇంకా బుక్స్ రాబోతున్నాయి. కాకపోతే ఇప్పుడు తొందరగా మీకు పుస్తకం కావాలి అనుకున్నట్టయితే ఈ రెండు రోజుల ఆఫర్ని టూ నైంటీ నైన్ రూపీస్కి మీరు పుస్తకాన్ని పొందొచ్చు. ఇక సార్ దీంతో పాటుగా ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ వీడియో కోర్స్ మీద కూడా ఆఫర్ ఇవ్వండి సార్ అంటున్నారు. అందుకే దివాళీ సందర్భంగా ఐదు వేల రూపాయల విలువైన ఈ కోర్స్ ఏదైతే ఉందో దీన్ని కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం.
కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సార్ ఫైవ్ థౌజండ్ వర్త్ కోర్స్ని నైంటీ నైన్కి ఇస్తున్నారంటే ఎస్, మీకు ఇంగ్లీష్ నేర్పించాలనేది మా మా లక్ష్యం కాబట్టి, ఇంగ్లీష్ నేర్చుకోవడం మీ లక్ష్యం అయితే నేర్పించడం మా బాధ్యత కాబట్టి ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని, వీడియో కోర్స్ని కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేటటువంటి ఈ వీడియో కోర్స్ని మీకు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో ఇప్పుడే Vashista three sixty app download చేసుకుని ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ ఈ ట్వంటీ వన్ డేస్ కోర్స్ ఏదైతే ఉంటుందో, Express English twenty one days spoken English challenge అనేటటువంటి ఈ కోర్స్ ఏదైతే ఉంటుందో దీన్ని ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. ఇందులో మీరు వీడియో పాఠాలని చూస్తూ, పీడిఎఫ్ మెటీరియల్స్ని చదువుతూ, మళ్ళీ ఎంత నేర్చుకున్నారో టెస్ట్ చేసుకోవడానికి టెస్ట్ని రాస్తూ, ప్రాక్టీస్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. అలాగే పుస్తకాన్ని చదువుతూ ఈ వీడియో కోర్సుని చూస్తూ, అంటే ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకాన్ని చదువుతూ ప్లస్ వీడియో కోర్సుని చూస్తూ రెండింటిని కలిపి చదవడం ద్వారా ఇంకా ఎఫెక్టివ్గా మీరు నేర్చుకుంటారు. సో ఇది ఈ ఆఫర్ కూడా దివాళీ సందర్భంగా టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఇంతేకాకుండా మన వశిష్ఠ సార్ డిజైన్ చేసినటువంటి forty five days spoken English video course కూడా, ఈ కోర్స్ పైన కూడా దివాళీ ఆఫర్ని మేము అందిస్తున్నాం. వీడియో క్లాస్ ఉన్నటువంటి కోర్స్ని, ఇది ఫైవ్ థౌజండ్ వర్త్ రూపీస్ ఉన్నటువంటి కోర్స్ ఏదైతే ఉందో దీన్ని కేవలం నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం. ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ రోజు మరియు రేపు మాత్రమే ఉంటుంది. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ దీపావళిని మరింత ఎఫెక్టివ్గా, ఆనందకరంగా, ఉల్లాసంగా, ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీగా అండ్ అలాగే ఈ దివాళి మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, have a safe Diwali. And మీ అందరికీ కూడా మరొక మారు మా కుటుంబ సభ్యులందరి తరపున, మా Vashista three sixty team అందరి తరపున మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్పోకెన్ ఇంగ్లీష్ బూట్ క్యాంప్ కోర్స్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ఇందాక నేను చెప్పినటువంటి కాంటాక్ట్ నెంబర్స్ని ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మా టీంని అడగొచ్చు. బ్యాచ్లో లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి, ఇమీడియట్గా గ్రాబ్ చేసుకోండి. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ వీడియోలో అద్భుతమైన కాన్సెప్ట్స్తో రాబోతున్నాము. అండ్ నెక్స్ట్ సెషన్ దాకా మీరు have a safe Diwali. మీరంతా కూడా సేఫ్గా దివాళిని సెలబ్రేట్ చేసుకోవాలని, ఈ దివాళీ మీ ఇంట వెలుగులు నింపాలని, ఆనందాన్ని నింపాలని కోరుకుంటూ నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.